ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో ద్వారా మనం తులారాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. ఈ యొక్క తులారాశి వారు చాలా మంచి అదృష్టవంతులనే చెప్పాలండి. ఈ జులై నెల 30, 31 అదేవిధంగా ఆగస్టు 1వ తేదీల్లో నాలుగు పెద్ద శుభవార్తలు అయితే మీరు వినేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. ఈ తేదీల్లో ఈ యొక్క తులారాశి వారికి ఒక స్త్రీ వల్ల ఎన్నో మార్పులు అనేవి జరగబోతున్నాయి. ఆ యొక్క స్త్రీ అప్పుడప్పుడు మీ ఇంటికి వచ్చి వెళ్ళిపోతూ ఉంది. కానీ ఆ స్త్రీని మీరు అనేది గుర్తించడం లేదు. ఆ యొక్క స్త్రీ ఎవరో తెలిస్తే మీరు అయితే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడాలి. అసలు ఈ 3 రోజులు మీకేం జరగబోతుంది ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఈ యొక్క తులారాశి వారిలో ఉన్నటువంటి మంచి గుణాలను మనం గమనించినట్లయితే వీరు చాలా అందంగా ఉంటారు. అందమైనటువంటి మనసును కలిగి ఉంటారు. అందరితోనూ కూడా ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అనేవి అస్సలు మాట్లాడరండి. ఏది ఏమైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల వీరికి శత్రువులు కూడా ఎక్కువగా ఉంటారు అనే చెప్పవచ్చు. కొంతమంది వీరి నుండి దూరం అయిపోతారు. వీరు ఎవరిని కూడా అస్సలు మోసం చేయరు. కానీ నా అనుకున్నటువంటి వారితోనే వీరు మోసం పోయేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయము అనేది అందివ్వరు. వీరి దగ్గరికి కూడా రారు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు బాధలు పడ్డారు, ఎన్నో కోల్పోయారు. వీరి యొక్క కుటుంబం బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి అనే చెప్పాలి. దానికోసం ఎంతో కష్టపడతారు. అయినా వీరికి మంచి జీవితము అనేది ఉంటుంది. ఈ యొక్క తులారాశి వారికి శుక్రుడు అధిపతిగా ఉన్నాడు కాబట్టి రాబోయేటువంటి ఈ 3 రోజుల అదృష్టము అనేది వీరికి కలగబోతుంది అనే చెప్పాలి. ఏ పని చేసినా కూడా మంచి లాభాలు ఉంటాయి. ఎటువంటి ఆటంకాలు అనేవి జరగవు. కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా దూరం అయిపోతాయి. కష్టాల నుండి విముక్తి అనేది లభిస్తుంది. సర్వగ్రహాలు కూడా మీకు అనుకూలంగా మారుతాయి. దానివల్ల బాగా కలిసి వస్తుంది. ఆగిపోయినటువంటి పనులు అన్నీ కూడా పూర్తి అవుతాయి. మంచి శుభవార్తలను అయితే మీరు విననున్నారండి. జీవితంలో కొన్ని మార్పులు అనేవి జరుగుతాయి. అదృష్టము అనేది మీకు అనుకూలంగా మారబోతుంది. మీకు పట్టినటువంటి దరిద్రము మొత్తము కూడా దూరం అయిపోతుంది. ఈ యొక్క తులారాశి వారికి తెలివితేటలు, ధైర్యము అనేవి కూడా ఎక్కువ అనే చెప్పాలి. ఏ పని చేసినా తెలివితో చేస్తారు. తొందరపడి ఎటువంటి నిర్ణయాలు అనేవి తీసుకోరు. కానీ వీరు అయితే కొందరిని నమ్మడం వల్ల మోసపోయేటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తాయండి. ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటారు. కాబట్టి ఎవరి మాటలు కూడా ఎక్కువగా అస్సలు నమ్మకండి. మీకు ఏది చెయ్యాలి అనిపిస్తే అదే చెయ్యండి. మీ యొక్క మనసును చెప్పినటువంటి మాటను అయితే వినండి. అది ఎప్పుడు మిమ్మల్ని మోసం చేయదు కదా. మీరు ఏది చెయ్యాలి అనుకుంటే దాన్నే ఖచ్చితంగా చేస్తారు. మీ యొక్క బలమేంటో మీకు తెలుసు. ఎప్పుడూ కూడా మిమ్మల్ని ఎవ్వరూ కూడా మీకు మీరుగా కూడా తక్కువ అంచనా అనేది అస్సలు వేసుకోకండి.
ఈ 3 రోజులు మీకు కాలము అనేది కలిసి రానుంది. మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. అప్పుల బాధల నుండి విముక్తి అనేది కలుగుతుంది. ఈ 3 రోజుల్లో ఒక స్త్రీ వల్ల ఎంతో అదృష్టము అనేది మీకు వరించబోతుంది. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుందండి. ఇంట్లో డబ్బు అనేది పెరుగుతుంది. కాలం మీకు అంతా కూడా అనుకూలంగా మారుతుంది. జీవితంలో ఉన్నటువంటి మార్పులు అయితే మీకు ఖచ్చితంగా చోటు చేసుకుంటాయి. ఆ స్త్రీ ఎవరో తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ యొక్క తులారాశి వారిది చిత్తా నక్షత్రము 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు. ఈ యొక్క 9 పాదాలు ఈ యొక్క తులారాశి వారికి చెందుతాయి. వీరి కష్టానికి తగినటువంటి ప్రతిఫలము అనేది ఖచ్చితంగా లభిస్తుంది. అదృష్టము అనేది వరిస్తుందనే చెప్పాలండి. అనుకున్నటువంటి పనులు అన్నీ కూడా మీకు సజావుగా పూర్తి అయిపోతాయి. ఇంట్లో సంపదలు అనేవి పెరుగుతాయి. మీ యొక్క ఆదాయము అనేది ఎక్కువగా పెరుగుతుంది. విద్యార్థులకు వారి యొక్క కళ అనేది నెరవేరుతుంది. మంచి స్థాయికి అయితే చేరుకుంటారు. వ్యాపారస్తులకు ఇప్పటి వరకు ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోనున్నాయి. మంచి శుభవార్తలు అయితే మీరు విననున్నారు అని చెప్పాలి. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఉద్యోగస్తులకు త్వరలోనే జీతాలు అనేవి పెరగనున్నాయి. మంచి ప్రమోషన్లు వచ్చేటువంటి అవకాశం కూడా ఉందండి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి త్వరలోనే ఉద్యోగ అవకాశాలు అనేవి ఖచ్చితంగా లభిస్తాయి. ఈ యొక్క తులారాశి వారికి జాలి గుణము అనేది అధికంగా ఉంటుంది. ఆపదలో ఉన్నటువంటి వారికి తప్పకుండా వీరి యొక్క సహాయాన్ని అయితే అందించి తీరుతారు. నా అనుకున్నటువంటి వాళ్ళ కోసం ఏదైనా చేస్తారండి. వారికి ఏ కష్టము వచ్చినా కూడా వీరు తోడుగా ఉంటారు అనే చెప్పాలి. జీవితంలో డబ్బు అనేది బాగా సంపాదించాలి అని అనుకుంటారు. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తారండి. వీరి పెద్ద పెద్ద కోరికలు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. ఈ యొక్క తులారాశి వారికి ఈ 3 రోజుల్లో ఆ యొక్క స్త్రీ వల్ల ఎంతో అదృష్టము అనేది వరించబోతుంది. ఆ స్త్రీ ఎవరంటే సాక్షాత్తు లక్ష్మీదేవియేనండి. ఈ 3 రోజులు మీ ఇంట్లో కొలువై ఉంటుంది. చాలాసార్లు మీ ఇంటికి వచ్చి వెళ్ళిపోయింది. ఈ 3 రోజులు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము అనేది మీ యొక్క పైన పుష్కలంగా ఉండబోతుందండి. దానివల్ల మీ యొక్క జీవితంలో ఎన్నో అద్భుతాలు అయితే జరగనున్నాయి. మీ యొక్క కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయండి. ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అఖండ అదృష్టము అనేది మీకు ఖచ్చితంగా వరిస్తుంది. జీవితంలో ఉన్నటువంటి అడ్డంకులు అన్నీ కూడా తొలగిపోతాయి. ఎన్నో శుభవార్తలను అయితే మీరు విననున్నారు. మీరు అనుకున్నవి అనుకున్నట్లుగా మీ యొక్క జీవితము అనేది ఉండబోతుంది. మీకున్నటువంటి అప్పులు అన్నీ కూడా దూరం అయిపోతాయి. ఇప్పటి నుండి అన్నీ కూడా మంచి రోజులు అనే మీకు చెప్పాలండి. ఈ 3 రోజులు అయితే లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువై ఉంటుంది కాబట్టి అంతా కూడా మీకు ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా మీ నుండి దూరము అయిపోనున్నాయి. అలాగే మీరు అయితే ఈ 3 రోజులు తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇంట్లో ఎటువంటి గొడవలు అనేవి రాకుండా చూసుకోండి.
అదేవిధంగా ఇక వచ్చేటువంటి రేపటి రోజున బుధవారం మీ ఇంటిని అంతా కూడా శుభ్రం చేసుకొని లక్ష్మీదేవికి పూజ అనేది చేసుకోండి. అందుట్లో రేపటి రోజున నాగుల పంచమి కదండి, మీకు అన్నీ కూడా శుభాలే జరుగుతాయి. మీకు ఉన్నటువంటి దోషాలు, ఉన్నటువంటి బాధలు, ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా మీ నుండి దూరం అవుతాయి. లక్ష్మీదేవికి గన్నేరు పూలు, చామంతి పూలు, మందార పూలు, బంతి పూలు, మల్లె పూలు ఇవి అంటే చాలా ఇష్టమండి. కాబట్టి ఇందులో ఏ ఒక్క పూలతోనైనా పూజ చేయండి. దానివల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము అనేది మీకు పూర్తిగా లభిస్తుంది. ఇక మీ జీవితంలో తిరుగు అనేది ఉండదు. పట్టిందల్లా బంగారమే అవుతుంది. లక్ష్మీదేవి తిష్ట వేసుకొని మీ ఇంట్లో కూర్చుంటుంది. దానివల్ల మీ ఇంట్లో ఉన్నటువంటి ధనవర్షము అనేది కురుస్తుంది. మీరు ఎప్పుడూ కూడా చూడనటువంటి డబ్బును అయితే చూస్తారు. జీవితంలో డబ్బుకు ఎటువంటి లోటు అనేది రాదు. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుందండి. మీ ఇంట్లో డబ్బు విపరీతంగా పెరుగుతుంది అనే చెప్పాలి. జీవితంలో ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. మంచి శుభవార్తలను అయితే మీరు విననున్నారు. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అయితే అస్సలు వదులుకోకండి. ఈ బుధవారము లక్ష్మీదేవికి అయితే ఖచ్చితంగా పూజ చేసుకోండి. ఒక్కసారి లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడితే ఇక మీకు వచ్చేటువంటి అదృష్టాన్ని ఎవ్వరు కూడా ఆపలేరు. మీ పేదరికం మొత్తము కూడా పోతుంది. మీరు ఊహించినటువంటి ధనలాభాలు అయితే కలుగుతాయి. మీ జీవితము అనేది పూర్తిగా మారిపోతుందండి. ఈ యొక్క తులారాశి వారు వారి కోసం ఎక్కువగా ఇది విధంగా అంటే కోపము అనేది కూడా చాలా ఎక్కువనే చెప్పాలండి. అలాగే అంతకు మించినటువంటి ప్రేమ కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. కోపంతో తిడతారు, తర్వాత బాధపడతారు. ఎవరు ఏమైనా సరే ఏదైనా సరే ప్రేమిస్తే మాత్రం ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారండి వీళ్ళు. వారి కోసం ఏదైనా చేస్తారు. జీవితంలో ఎటువంటి లోటు అనేది రాకుండా చూసుకుంటారు. వీరికి నాయకత్వ లక్షణాలు అనేవి కూడా ఎక్కువగా ఉంటాయని చెప్పాలండి. జీవితంలో గొప్పగా బ్రతకాలి అని అనుకుంటారు. వీరికి వీరి యొక్క కుటుంబం అంటే చాలా ఇష్టమండి. కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా చాలా ప్రేమగా చూసుకుంటారు. ఈ యొక్క తులారాశి వారు మీకు వీలైతే ఈ 3 రోజులు నల్ల చీమలకు చక్కెర ఆహారంగా పెట్టండి. దానివలన ఆ యొక్క నల్ల చీమలు మీ ఇంట్లో తిరిగితే మీ ఇంట్లో దైవశక్తి ఉందని అర్థం. దానివల్ల ఇంట్లో సకల సంపదలు అయితే కలగనున్నాయండి. జీవితంలో ఉన్నటువంటి అడ్డంకులు అన్నీ కూడా దూరం అయిపోతాయి. మీ సంపాదన అనేది ఎక్కువగా పెరుగుతుంది. ఇంట్లో డబ్బుకు ఎటువంటి లోటు అనేది రాకుండా ఖచ్చితంగా మీకు ఒక అదృష్టము అనేది వరిస్తుంది. రాబోయే రోజుల్లో ధనలాభాలు అయితే కలగనున్నాయండి. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని అయితే అస్సలు వదులుకోకండి. ఇక ఈ యొక్క తులారాశి వారు ఈ 3 రోజులు మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి.
మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఎవరికి కూడా ఎటువంటి సలహాలు అనేది అస్సలు ఇవ్వకండి. ఎవరితో కూడా గొడవలు పడకండి. దానివల్ల మీకే అంతా కూడా నష్టం జరిగేటువంటి అవకాశాలు అయితే కనబరుస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా are and yes అనేటువంటి అక్షరం పేరున్నటువంటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీకు వచ్చేటువంటి కొన్ని నష్టాలు జరిగేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీకు వచ్చేటువంటి అదృష్టము అనేది రాకుండా పోతుంది. కాబట్టి వీరి ఇద్దరితో అయితే మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండవలసిందే. ఇక మీరు కొత్తగా పనులు ఏమైనా మొదలు పెట్టాలి అనుకుంటే సోమవారము లేదంటే శుక్రవారం మొదలు పెట్టుకోండి. దానివల్ల అంతా కూడా మంచి లాభాలే వస్తాయి. మీకు ఎటువంటి అడ్డంకులు అనేవి జరగవండి. ఇక ఈ 2 రోజులైతే నీలం రంగు అస్సలు బట్టలను అనేది అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండిలే. ఇక దానివల్ల ఎటువంటి సమస్యలు అనేవి రావండి. ఇక ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, వైట్, గులాబీ ఇవి కలిసి వచ్చేటువంటి అదృష్టపు రంగులు అని చెప్పాలి. ఇకపోతే 2, 4, 9 ఇవి మీకు కలిసి వచ్చేటువంటి అదృష్టపు సంఖ్యలుగా కనబరుస్తున్నాయి. సో చూశారు కదండి ఈ యొక్క తులారాశి వారి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.